కింద షాప్ పెట్టి పైన
అంటే
పర్సన్
హ్మ్.
ఇది ఎట్లాగో హలాల్ చేయలేదు కాబట్టి మన దగ్గర మన ధర్మం ప్రకారం మనకు కూడా ఒకటి ఉంది కదా జట్కా అనే పద్ధతి, నువ్వు చేసేది అదే.
హ్మ్.
అదే ఫ్లెక్సీలో ఫ్లెక్సీలో యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది, నలుగురు ఇన్స్పైర్ అవుతారు మనం చూసి.
సరే, ఫ్లెక్సీలు మార్చేటప్పుడు పెడదాం.
అదొకటే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని జస్ట్ వచ్చాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము ఎట్లా నడుపుతున్నాం తెలుసు, మీ పేరు మా దగ్గర మా దగ్గర మోగిద్ది, నూట నలభై వంద అన్న అంటారు.
అవును.
నిన్న ఏరిగారి గురించి కూడా చెప్తున్నారు, ఇక అంతేలే అన్న బండి ఉందో ఏదో చెప్తూ ఉంటారు వ్యాపారం ఏంటంటే.
హ్మ్. హ్మ్. అవును. అంతే.
మనం మార్చేసింది ఏంటంటే జస్ట్ ఫ్లెక్సీ కొద్దిగా జట్కానే యాడ్ చేయి, మన ఫ్లెక్సీ ఉంది చూపిస్తా.
హుహు.
ఇప్పుడు ఎట్లా నడుపుతున్నా అన్న, నేను హలాల్ తీసేసిన అప్పుడు రాము ఉన్నప్పుడే తీసేసిన, రామంకి ఉన్నప్పుడే.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన దాన్ని ఇక పేరు అదే, ఫర్ ఎగ్జాంపుల్ మా చెల్లి పేరుది సువర్ణ చికెన్ సెంటర్, దీని బ్రాండ్ నేమ్ ఏంటంటే Jatka Meat.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది సూర్య చికెన్ సెంటర్, అది కంటిన్యూ చేయి, దీనిలో ఇది మాత్రం హైలైట్ చేయి.
అదే. అంతే. అది దానివల్ల ఏంటంటే వచ్చిన వాడు కూడా ఇక్కడ హలాల్ ఉండదు.
ఫర్ ఎగ్జాంపుల్ మన ఇక్కడ ఇక్కడ నుంచి నా దగ్గరకు వస్తారు, రంజాన్ వస్తారు, వీళ్ళంతా వీళ్ళు వస్తారు, జట్కా కావాలి ట్రాన్స్పోర్ట్ చేసుకుని వస్తారు, లేకపోతే ఇంకా కొంతమంది ఉన్నారు కస్టమర్స్, భద్రయ్య గారు ఉన్నారు, వాళ్ళు ఆర్డర్లు ఇస్తారు.
అదే. హ్మ్. హ్మ్.
అయితే మీకు కూడా తెలిసింది లోకల్లో, మీకు ఐడెంటిఫై అవుతారు. ఎట్లా తెలిసింది జట్కాని పెట్టడం అంటే ఓ మన దగ్గర కూడా ప్రసాద్ దగ్గర కూడా ఉందా
చాలా బాగుంది.
అట్లా కొద్దిగా
ప్లాన్ చేసి మేము పంపించింది వెనక్కి
చేయాల్సిందే చేయాల్సిందే అంతే మరి ఏముందన్నా అంతే.
నా పద్ధతి అది అంతే. నా నా పట్టుదల అది.
అడిగే వాళ్ళు ఎక్కువ అడిగితే ఏమైంది, సరదాగా మేము బ్యాచ్ వచ్చినా సరే అక్కడ ఊరి ఇంతకుముందు రెస్టారెంట్ ఉండేది, సమీర్ రెస్టారెంట్.
ఇప్పుడు ఒక ఒక చిన్న ఒక చిన్న డౌట్.
మేము బ్యాచ్ వచ్చినప్పుడు సరదాగా వెళ్ళి తినాం, బిర్యానీ ఉందా అన్నాం, ఆ బిర్యానీ ఉందంటారు, అలా ఎందుకు కావాలని చెప్పేసి మాట్లాడాను.
ఇప్పుడు మనం ఉన్నాం. మనం మనం హిందూ హిందువులు షాపు పెట్టుకున్నా కానీ పేర్ల మీద పెట్టుకుంటారు. మనం దేవుడి పేరు మీద పెట్టి మనం ఎక్కడ ఎవరిని మోసం చేసేది ఉండదు.
అవును
వాళ్ళు పక్కా దేవుడి పేరు మీద పెట్టి మోసం చేస్తారు.
అవును, వాళ్ళు చేసే ఫ్రాడ్ ఎవరు చేస్తారా?
ఒక బిస్మిల్లా చికెన్ సెంటర్ అని పెడతారు.
ఇక్కడ పెట్టింది ఒకటి.
ఆ, వాడు ఒక వంద కోళ్ళు ఒక నూట యాభై కోళ్ళు షాపులో కొనుక్కుంటాడు. వాడు పక్కా అలా చేసిన కొడుతుందా? వాడి షాప్లో వర్కరే చెప్తాడు, అన్న మా సెట్లో నాలుగు కోళ్ళు ఐదు కోళ్ళు సచ్చినాయి అన్న కొట్టుకొని మరి అవి కూడా మాకు వండు. వాడు పక్కా బిస్మిల్లా చికెన్ అసలు వాడు హలాల్ చేసే పదంలోనే ఒక మంత్రం ఒకటి అది బిస్మిల్లా చికెన్ సెంటర్ అనేది. వాడు అది పెట్టుకొని మోసం చేస్తున్నప్పుడు మనం ఆ సాహిబు చికెన్ హలాల్ చేయకుండా ఇస్తే దాన్ని మోసం ఉండదుగా. నా పద్ధతి అది. నేను నా ఆలోచన అది.
ఫ్రెష్గా ఇస్తాం మనం. కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ అది.
ఉమ్, అది అందుకని వాడిలో మన దేవుడి పేర్లు చెప్పి మనం మోసం చేయకూడదు. వాళ్ళు కోసింది మనం తింటున్నాం. నేను హండ్రెడ్ పర్సెంట్ హిందువుని, గుడికి వెళ్ళను, నేను బయటికి రాను.
అవును.
వాడు అదే తిరిగి పూజ చేసి వచ్చి చేస్తాడు. మరి నేను కోసింది నువ్వు తిన్నప్పుడు నువ్వు కోసింది నేను ఎందుకు తినాలి? నా మైన నా మన మనసులో మెదిలే బాధ అది ఒకటే.
అబ్బా! సూపర్ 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 అంతే.